హాయ్ అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల, పల్నాటి ప్రభ. నేను మొన్న మహిళా పోలీసుల విషయంలో, బదిలీల విషయంలో ఒక నేను వీడియో చేశాను. దానికి సంబంధించి ఒక వీడియో అంటే ఎవరు చేయమని అడగలేదు, కానీ నేనే చేస్తున్నాను. ఎందుకంటే బదిలీల విషయంలో గందరగోళం, మహిళా పోలీసులు ఆందోళన, ఇది జరుగుతుంది ఇక్కడ విషయం. అయితే గత రెండు మూడు రోజులుగా చూసుకుంటే మహిళా పోలీసులకు సంబంధించిన విషయంలో గ్రామ సచివాలయాలు, పట్టణ సచివాలయాలు వదిలిపెట్టి పాపం వాళ్ళు జిల్లాలో ఉన్న అధికారుల దగ్గర ప్రసన్నం చేసుకోవాలని వెళ్తున్నారు. పాపం సార్ మాకు దూరం పడింది సార్, మా పరిస్థితి ఏంటని చెప్పేసి అడగడం కోసం వెళ్తున్నారు గత రెండు మూడు రోజులుగా. అక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే, అసలు మిమ్మల్ని ఇక్కడ ఎవరు రాణిస్తున్నారు, మేము చేస్తాం కదా బదిలీలు, మీరు ఎందుకు సచివాలయాలు పెట్టేటికి వస్తున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు. అక్కడ ఎంపీడీఓ చెప్పొచ్చారా, అక్కడ కమిషనర్ చెప్పొచ్చారా అని అడుగుతున్నారు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత ఈ కమిషనరు, ఈ ఎంపీడీఓ, ఈ రెండు ఎందుకన్నా అనేది నేను లాస్ట్ చెప్తా. ఓకే, ఇది జరుగుతుంది. అయినా సరే పాపం వాళ్ళు ఎవరికైనా సరే అక్కడ ఉన్న అధికారులు చెప్పే వస్తున్నారు, చెప్పకుండా ఎవరు రారు. చెప్పొస్తున్నారు కాబట్టి వాళ్ళ బదిలీలు దూరంగా పడ్డాయి కాబట్టి ఆ బదిలీల్ని దగ్గరగా ఇప్పించుకున్న ఉద్దేశంతో వాళ్ళు వస్తున్నారు తప్ప వేరేది ఏదో లేదు. విషయం జరుగుతుంది ఇది. ఇక ఈ బదిలీకి సంబంధించి ఒక అంశం చెప్పాలి మీకు. రాత్రిపూట వాట్సాప్ గ్రూపులు పెట్టి కొంతమంది, మరి ఆ వాట్సాప్ గ్రూపులు జిల్లాలో ఉన్న అధికారులు పెట్టించారో తెలియదు, మరి కొంతమంది లీడర్లు పెట్టించారో తెలియదు. ఏదైతే మొత్తానికి కొన్ని రోజులు అంటే రెండు మూడు రోజుల క్రితం నైట్ పదకొండు పన్నెండు ప్రాంతంలో వాట్సాప్ గ్రూపులు అయితే తెలిసాయి మహిళా పోలీసులందరూ కూడా. దాంట్లో నుంచే ఈ సమాచారం అయితే వస్తుందని చెప్పేసి తెలుస్తుంది మనకి. మరి ప్రభుత్వం నుంచి జీవో వచ్చిందా అంటే ఈ బదిలీల విషయంలో తెలియదు. సరే, మరి ఈ బదిలీలకు సంబంధించి ఈ మన వీళ్ళ పత్రాలు ఏమన్నా ప్రభుత్వానికి బదిలీకి చెప్పడానికి సంబంధించి ఏమైనా ఇద్దామంటే ఎవరికైనా ఇద్దామంటే అది కూడా తెలియదు. కొంతమంది లీడర్ల నుంచే ఇదంతా వెళ్తుందని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ ఈ లీడర్లు ఎవరు అసలు, ఈ లీడర్లు ఎవరు అసలు, ఈ లీడర్లు ఎవరు, ఈ వాట్సాప్ గ్రూపులు ఏంటి, వీళ్ళు సమాచారం ఎందుకు ఇస్తున్నారు? మరి మనం పనిచేసేది ఇక్కడ గ్రామాల్లో అయితే ఎంపీడీఓ, పట్టణాల్లో అయితే కమిషనర్. ఏదన్నా వస్తే అక్కడ నుంచి రావాలి కదా, ఎస్హెచ్ఓ నుంచి ఎంపీడీఓకి రావాలి, అక్కడ నుంచి పట్టణ కమిషనర్కి రావాలి. కానీ వీళ్ళకి రాని సమాచారం ఈ లీడర్లకు ఎందుకు వస్తుంది? Who is leader? ఎవరు ఈ లీడర్లు? వీళ్ళ ప్రభుత్వం కేటాయించిందా, లేదా ప్రభుత్వం పెట్టిందా, లేకపోతే సంబంధిత జిల్లా అధికారులు ఏమైనా పెట్టారా వీళ్ళని? ఎవరు వీళ్ళు? బదిలీలప్పుడు కూడా వీళ్ళే మొత్తం కూడా చేశారు.
ఏది అప్పుడు ఆ రోజు గుంటూరు రావడానికి నైట్ పూట చెప్పింది వీళ్ళే, గుంటూరు రమ్మని చెప్పింది కూడా వీళ్ళే. ప్రభుత్వం ఏం చెప్పాలా, కమిషనర్ ఏం చెప్పాలా, ఎంపీడీఓ చెప్పాలా, ఎస్హెచ్ఓలు కూడా ఏవో చెప్పాలా, కానీ ఈ లీడర్లే చెప్పారు రాత్రికి రాత్రి రాత్రి రండి గుంటూరు రండి అని చెప్పారు. ఈ బదిలీలు కూడా చాలామంది ఇప్పుడు మాకు దూరం పడిందని చెప్పేసి చాలామంది పోయి అడుగుతుంటే మీ సంబంధించిన లీడర్లే మాకు పంపించిన అన్ని పత్రాలు సరిగ్గా లేవు, అందువల్ల మీరు దూరంగా పడారు అంటారు. అసలు ఈ లీడర్లు అనేవాళ్ళు ఎవరు అసలుకి? సరే, వీళ్ళ మీద సంబంధించిన ఒక యూనియన్ పెట్టుకున్నారు అనుకోవచ్చు. యూనియన్ దేనికి పనిచేసిద్ది అంటే వీళ్ళ సమస్యల మీద పనిచేసిద్ది, వీళ్ళ సమస్యలకు సంబంధించిన ప్రతి అంశంలో పనిచేస్తారు. మరి చాలామంది మహిళా పోలీసులకు సంబంధించి సొంత మండలంలో ఉన్న గ్రామంలో పడ్డారు, సొంత మండలంలో ఉన్న దగ్గరల గ్రామాల్లో కూడా కొంతమంది పడ్డారు. మరి చాలామంది ఇలా పడ్డప్పుడు మరి కొంతమందికే విషయంలో దూరంగా పడ్డప్పుడు వీళ్ళ విషయాన్ని ఎందుకు వీళ్ళు పట్టించుకోవట్లేదు? వాళ్ళు బాధపడుతున్నప్పుడు వాళ్ళకి సంబంధించిన అంశంలో ఈ యూనియన్ లీడర్లు ఎడిపోయారు. రాత్రి రాత్రి వాట్సాప్ గ్రూపులు పెట్టి రాత్రి రాత్రికి మీ సమాచారం ఇచ్చేవాళ్ళు ఈ బదిలీలు పట్టించుకోలేరా? అంటే జిల్లా అధికారులతో వీళ్ళు మాట్లాడలేరా? ప్రతి అంశం మా దగ్గర నుంచే రావాలి మీకు, ప్రతి అంశం మేము చెప్తేనే మీకు రావాలంటారు. అంటే ఈ అంటే ఇదేంటి నాకు అర్థం కావట్లేదు. అంటే ఈ బెదిరించే ధోరణియా లేకపోతే ఏం జరుగుతుంది ఇక్కడ? ప్రతి అంశం కూడా ఈ లీడర్లు ఎవరు అసలుకి, ఎవరు పెట్టారు అసలు వీళ్ళని? సరే మీరే పెట్టుకున్నారు, మీరే ఓటింగ్ చేశారు అనుకుందాం. మరి మీరే పెట్టినప్పుడు మీ వాళ్ళకే అన్యాయం జరుగుతున్నప్పుడు మీరు ఏం చేస్తున్నారు? అంటే మీ వరకు మీకు సొంత మండలాల్లో పడ్డాయి కాబట్టి లీడర్లు అనే వాళ్ళకి ఓకే మాకు హ్యాపీ ఫీల్ అవుతున్నాం, వాళ్ళే చదువుకుంటారులే, వాళ్ళే ఉద్యోగాలు చేస్తారు. ఇక్కడ ఎవరు ఎవరికి కాదు, ఇక్కడ నాకు సంబంధం లేదు, నీకు సంబంధం లేదు. ఎవరైతే దూరంగా పడ్డారో వాళ్ళు ఈరోజు బాధపడుతున్నారు. అరే బాబు పెళ్ళి, ఇద్దరు పిల్లలు ఉన్నారు, సగం జీతం ఈ ట్రావెల్కి పోతే మా పరిస్థితి ఏంటి, ఎవరు చెప్పుకోవాలని చెప్పి చెప్పుకోలేక పాపం అంతే చెప్పలేం మనం, వాళ్ళ బాధలు అలా ఉన్నాయి. ఎందుకంటే ఎవరి బాధ అయినా సరే మనల్ని ఖచ్చితంగా ఆ బాధకు సంబంధించి పరిష్కారం చూపాలి ఎవరైనా సరే. బదిలీ ఎలా జరిగిందో మరి ఎవరికి తెలియదు. సగం అక్కడొక బాధ, మళ్ళీ ఇప్పటికి ఎమ్మెల్యే లెటర్ల కోసం బాధ, ఇప్పుడు కూడా ఎమ్మెల్యే లెటర్ల కోసం తిరుగుతున్నారు చాలామంది పాపం. ఈ రోజు కూడా ఇంకా ఎమ్మెల్యే లెటర్ల కోసం తిరుగుతున్నారు. ఇలా ఏంటిది, ఏం జరుగుతుంది అసలు, వాళ్ళకి ఏమైనా అర్థం అవుతుందా అంటే అర్థం కావట్లేదు. ఈ ఒక ప్రభుత్వం నుంచి రాలేదు. ఈ బదిలీ విషయంలో చాలా వరకు కన్ఫ్యూజను. ఇప్పుడు చూస్తేనే దూరం పడింది. ఇప్పుడు కూడా మంత్రికి మొన్న ఒక మంత్రికి లెటర్లు కూడా ఇచ్చారు, సార్ మా పరిస్థితి ఇలా ఉందండి, మాకు దూరంగా పడ్డాయి, ఒకసారి చూడండి అని. ఇది చిన్న విషయం అనుకోవచ్చు, చిన్న విషయం కాదు, ఇది మహిళలకు సంబంధించిన సున్నితమైన విషయం ఇది చాలా వరకు.
ఎప్పుడైనా సరే ఈ ఇలాంటి విషయాల సంబంధించి ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ దీన్ని ఖచ్చితంగా పరిగణలోకి తీసుకొని ఒకసారి ఎందుకు జరిగిందిరా బాబు, ఇదేంటిది, ఎందుకు మహిళా పోలీసులు జిల్లా కార్యాలయంలో చుట్టూ తిరుగుతున్నారు, ఇంతమంది వస్తున్నారని కొంతమంది జిల్లాలో ఉన్న అధికారులు కూడా ఆ కార్యాలయం లేకుండా వేరే జిల్లాకు పోయిన పరిస్థితి కూడా ఉంది. అది మీకు తెలుసు, నేను ఎందుకన్నా కూడా. మరి నేను ఇందాక పోస్టులో నాకు వీడియో ఉందన్న కూడా ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఏమన్నా కమిషనర్కి ఎంపీడీఓ చెప్పే వస్తున్నారా అన్నారు. మరి కమిషనర్కి ఎంపీడీఓకి చెప్పకుండా చెప్పే వస్తున్నారు అన్నప్పుడు బదిలీలు కూడా కమిషనర్కి ఎంపీడీఓ చెప్పి జరగాలి కదా. మరి వాళ్ళ సచివాలయాలు ఐదేళ్ళు పనిచేసిన ఒక అధికారి బదిలీ వెళ్ళిందంటే వాళ్ళకు కూడా తెలియదు ఇప్పటికి వాళ్ళు బదిలీ వెళ్ళారన్న సంగతి కూడా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారన్న సంగతి కూడా వాళ్ళిద్దరు అంటే ఆ ఎంపీడీఓ కానీ సదరు కమిషనర్ కూడా తెలియదు. మరి ఏం జరుగుతుంది ఇక్కడ? పనిచేసే వాళ్ళకే తెలియనప్పుడు మరి ఇంక ఇంకెవరికి తెలియాలి ఇక్కడ విషయాన్ని? అసలు ఈ లీడర్లు అనే అంశం ఏంటి? నైట్ పూట వాట్సాప్ గ్రూపులు ఏంటి? మరి సొంత మండలాల్లో కొంతమందికి పడటం ఏంటి, కొంతమందికి పడకపోవడం ఏంటి? పడ్డోళ్ళే హ్యాపీ ఫీల్ అవుతున్నారు, పడినోళ్ళే ఇప్పుడు ఇంకా జిల్లా కార్యాలయం చుట్టూ తిరగడం ఏంటి? ఇది ఏదైనా సరే మళ్ళీ ఒకసారి జిల్లాలో ఉన్న అధికారులు కానీ లేదా మన రాష్ట్ర స్థాయిలో ఉన్న అధికారులు కానీ కలెక్టర్లు కానీ ఎవరైనా సరే సంబంధిత అధికారులు ఎవరైనా సరే ఈ విషయాన్ని కొంచెం పాపం, ఎందుకంటే ఉద్యోగం ఎక్కడైనా చేయాలి తప్పులేదు అనట్లేదు, కానీ దూరం అంటే ఎవరైనా సరే దాన్ని కొంచెం పరిగణలో తీసుకోవాలి. ప్రభుత్వం ఏంటంటే ఒక ఈ అంశాన్ని గనక ప్రజలకు తెలిసే విధంగా ఒక జియో ప్రకారం ఏదైనా చేస్తే బాగుండేది. ఇదంతా ఏదో తెలియకుండా చేసిన సందర్భం ఈ బదిలీ తప్ప ఇది తెలిసే జరిగిందని చెప్పి నేను అనుకోవట్లేదు. తెలిసి జరిగితే ప్రభుత్వం సంబంధించి ఇది కనుక ప్రజలందరూ కూడా తెలిసి జరిగితే ఇది ఇలా జరిగేది కాదు అసలు. ఇది అంతా కూడా అఫీషియల్గా జరగల, అది మీకు కూడా తెలుసు. ఏదైనా సరే ఇలాంటి విషయాల్లో దూరంగా పడిన బదిలీ విషయంలో భాగంగా ఒకసారి వాళ్ళని కూడా పరిగణలో తీసుకొని కొత్త ఉద్యోగులు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, యువత కాబట్టి ఒకసారి పరిగణలో తీసుకొని వాళ్ళు కూడా ఆ దగ్గరలో ఉన్న సచివాలయాల్లో బదిలీల విషయంలో ఒకసారి ఆలోచన చేస్తారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ కార్తీక్ ఉంగరాల. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు చాలా వస్తాయి మీకు. మహిళా పోలీసుల ద్వారా ఖచ్చితంగా మీరు ఈ విషయంలో మీకు ఏమైనా కామెంట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఈ విషయంలో. ఎందుకంటే మీ సమస్యల మీద నేను రెండు నేను ఖచ్చితంగా నేను రెండు వీడియోలు చేశాను. మీ సమస్యలను నా కామెంట్ రూపంలో తెలియజేస్తాను, ఇంకొక వీడియో చేయగలుగుతా. మీరు కామెంట్ చేయలేకపోతే నేను ఏం చేసేది ఏం లేదు, అది మీ ఇష్టం. ఇంకా thank you. Me Karthik Ungarala.